వినాయక చవితి ఉత్సవాలలో లడ్డు వేలం పాటలనేటివి జరుగుతున్నాయి. ఈ లడ్డు వేలం పాట విషయానికొచ్చేసరికి
చేయకూడదు, యాక్చువల్గా చేయకూడదు. అది ప్రసాదం, ఆ ప్రసాదాన్ని వితరణ చేయాలి అంతే. కానీ ఒక సిస్టమ్ అనేది తీసుకొచ్చి అది సమాజం మీద రుద్ది ఆ ప్రకారంగా ఎవరికి వాళ్ళు హైపు, పబ్లిసిటీ వీటి కోసం చేస్తున్న యుద్ధాలేగా ఇవన్నీ.
అవును సార్.
ఇప్పుడు నేనున్న చోట కూడా అది జరుగుతోందంటే అది వాళ్ళ అభిమతం, వాళ్ళ అభిప్రాయం, వాళ్ళకి కావాలి అంతే. నీకు అక్కర్లేకపోతే నువ్వు పక్కకు పో, మేము మేము వేలంపాట ఆడతాం, వాళ్ళ ఇష్టం. మాకు ఇలా వేలంపాట పాడి మేము చేయడం వల్ల మాకు కలిసి వచ్చింది, మంచిది. అటువంటప్పుడు మొత్తం అందరూ వేలంపాటలో పాల్గొనాలి. కాబట్టి ఇది ఇది సమకాలీన సమాజంలో భగవంతుణ్ణి ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే అన్ని రకాలుగాను వాడుకోవడమే అంటా నేను, వేరే ఏం లేదు. మొన్న నిమజ్జనంలో చూసా, కొన్ని విగ్రహాలు నిర్దాక్షిణ్యంగా పగలగొట్టడం, నిర్దాక్షిణ్యంగా కొట్లాటలు జర నిర్దాక్షిణ్యంగా రాళ్ళు వేసుకోవడం, మరి దాన్ని ఏమంటావు? కాబట్టి ఇది ఈ ఇప్పుడు మేము ఈ ఆక్షన్లో మేము ఇంత పాడాం, యాభై లక్షలు పాడాం, కోటి రూపాయలు పాడాం, ఏంటి ఇప్పుడు ఏమిటి? యాభై లక్షలు పెట్టి నువ్వు ఒక లడ్డు పాడే బదులు యాభై లక్షలు పెట్టి ఓ పది మంది విద్యార్థులకి school education,
To the point sir. నేను ఆ పాయింట్‌కే వస్తున్నాను.
స్కూల్ ఎడ్యుకేషన్, వైద్యం చేయించుకోలేని పేదలకి ఆపరేషన్లు చేయించు.
ఆ!
ఇలా ఎందుకు ఆలోచించరు?
అప్పుడు కూడా దేవుడిస్తాడు కదా సార్.
ఇలా ఎందుకు ఆలోచించరు? నేను సూటిగా అడుగుతా ఎవరిని పిలిచినా. అంటే అప్పుడు వీడు చాందసమ్మున్నవాడుకు వీడు అన్ని ఇలానే మాట్లాడతాడు. ఎస్, నేను ఇలానే మాట్లాడతా.
ఆ! ఆ! అనేవాళ్ళు అంటుంటారు.
ఛాందసం అంద అందరూ అన్నా.
Okay sir. Yes sir.
ఇప్పుడు నన్ను పొగిడేవాడు కన్నా తిట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎందుకంటే
ఎందుకని? నిజం మాట్లాడతా కాబట్టి. వాడు ఇంక ఇంకోటి ఎవడో కోటిన్నరకి లడ్డు పాడారట, లడ్డు పాడారట.
ఆ!
నువ్వు కోటిన్నర పెట్టి లడ్డు పాడే బదులు అభాగ్యులు, నిర్భాగ్యులు, గుడిసెలు ఎండకి ఎండి వానకి తడిసి తుఫాన్లకి చెదిరిపోయి చెల్లా చెదిరిపోతున్నటువంటి కొన్ని బ్రతుకులు గవర్నమెంట్ కట్టినట్టుగా ఏవో చిన్న చితక రూములు లాంటివి అలాంటివి ఒక పది అంతస్తులు కట్టి ఆ పేదలందరికీ కోటి రూపాయలతో కట్టి,
I T problem వస్తదనుకుంటా.
యా లేదు నాన్న, ఎయిటీ డి కింద చారిటీలో నీకు IT ఉండదు, IT ఉండదు నాన్న. ఇంకొకటి, ఇది ఒక ప్రజలకి ఉపయోగపడే పని, ఖచ్చితంగా డిడక్షన్ ఇస్తారు వాళ్ళు, ఎందుకని మంచి చేస్తున్నావు కాబట్టి. వీడు కోటి రూపాయలు పెట్టి వీళ్ళకి ఇస్తున్నాడంటే వీడి దగ్గర ఎంత డబ్బు ఉందో అనుకుంటారేమో అని వీడు చేయడు.
సార్ ఇప్పుడు
సో వీడు లడ్డు
సార్ మరి ఇప్పుడు మీరన్న పాయింట్‌కే ఆహ్, అరకోటి పెట్టేసి లడ్డు కొన్నారు కదా సార్. మరి ఇప్పుడు IT వాళ్ళు రారా సార్ ఇక్కడ? IT వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోరా?
వాళ్ళకి వెళ్ళే మూటలు వాళ్ళకి వెళ్తాయా, నీకెందుకు?
నీకెందుకు? వాళ్ళకి వెళ్ళే మూటలు వెళ్తాయో లేకపోతే యాభై లక్షల్లో వీళ్ళు ట్యాక్స్ కడతారో నీకెందుకు, నాకెందుకు? వాళ్ళు చావు వాళ్ళు చేస్తారు, మనకెందుకు? కాకపోతే ఈ లడ్డు వేలం పాట పాడేటటువంటి బడా బడా మనుషులందరికీ ఒక క్షణం ఆలోచించండి. మీరు లడ్డు వేలం పాట పాడుతున్నారు, ఆ సొసైటీ తరపున లడ్డు ద్వారా వచ్చిన సొమ్ముని మీరే పిల్లల చదువులకి, ఆడపిల్లల పెళ్ళిళ్ళకి, వైద్య సహాయం అందని వాళ్ళకి, విద్య విద్య పొందాలి అనుకునే విద్యార్థులకి ఖర్చు పెడతాం అంటే మేము వేలం పాట పాడతామని చెప్పండి. చెప్పరు.
అవును సార్. చెప్పరా?
ఆ సొసైటీ వాళ్ళు ఆ ప్రకారంగా చేస్తే పది మంది అన్నా చదువుకుంటారుగా, కనీసం నలుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అవుతాయిగా. అప్పులు చేసి అప్పుల సొప్పుల పాలైపోయి ఆడపిల్ల పెళ్లి చేయలేక దిక్కు తోచక బ్రతికేటటువంటి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయిగా. వాళ్ళ పెళ్ళిళ్ళలో నువ్వు వెళ్ళి మంగ రెండు మంగళసూత్రాలు ఓ పదివేలు ఇచ్చేసేసి ఫోటో దిగేసి అన్నింటిలో పెట్టేయడం ఎందుకు? సో ఆలోచన విధానం మారాలి, మారాలి నాన్న, ఆలోచన విధానం మారాలి. ఈ లడ్డు ద్వారా వచ్చే సొమ్ముతో కొన్ని జీవితాలు నిలబెట్టచ్చు అనే ఆలోచన ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా నేను.
సార్ వాస్తవానికి ఉండేదా అసలు ఈ లడ్డు అంటే?
ఏనాడు లేదు. బాలాపూర్ దగ్గర మొదలైంది,
ఆహా! మొదట.
బాలాపూర్ దగ్గర మొదలైంది. అక్కడి నేను హైదరాబాద్కు వచ్చింది నేను ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో. అప్పటి నుంచి అన్నీ చూసి వస్తూనే ఉన్నా. నాకు తెలియదు ఏముంది, నేను హైదరాబాదు నాతో పెరిగింది, నేను హైదరాబాద్తో పెరిగా, ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా, నాకు తెలియదు ఏముంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనుషుల ఆలోచన విధానం మారాలి. లడ్డు వేలం పాట పాడద్దనలా, పాడండి. ఆ పాడిన డబ్బుతో మీరు పిల్లలకి చదువు చెప్పిస్తాం, పెళ్ళిళ్ళు చేయలేని తల్లిదండ్రుల ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాం, వైద్య సహాయం దొరకక ప్రాణాలు పోగొట్టుకునే స్థితిలో ఉన్న వాళ్ళకి వైద్య సహాయం అందిస్తాం, నిలువ నీడలేని వాళ్ళకి ఒక రూము చొప్పున ఓ ఇరవై రూములు కట్టిస్తాం అని మీరు మాకు మాట ఇవ్వండి, అప్పుడు మేము వేలం పాట పాడతాం అని ముందుకొచ్చి వాళ్ళు ఆ ప్రకారంగా చేస్తే ఎంతమంది ఎంతమంది చదువుకుంటారు, ఎంతమందికి పెళ్ళిళ్ళు అవుతాయి, ఎంతమంది ఆరోగ్యాలు బాగుపడతాయి, ఎంతమందికి నిలువ నీడ ఇస్తుంది. ఆలోచన మారాలి, అంతే.
Thank you sir. చాలా అద్భుతంగా వివరించారు. Thank you so much.
శుభమస్తు.